అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి చరిత్ర గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇతిహాసాల ప్రకారం అడిగిన అంటే అనిన వరం, వరాలను తీర్చే దేవుడు కాబట్టి అన్నవరం దేవుడు అంటారు. పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరి కొండ మీద వెలిసిన సత్యదేవుని ఆలయం సముద్ర మట్టానికి 300 మీటర్ల ఎత్తున ఉన్నది. అన్నవరం ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల వారి గుడి, వనదుర్గమ్మ గుడి, కనకదుర్గమ్మ గుడి వంటి ఆలయాలు కూడా ఉన్నాయి. కొండ కింద గ్రామదేవత గుడితో మొదలయ్యే దర్శనం చివరగా సత్యదేవునితో ముగుస్తుంది. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన అన్నవరం రాజమండ్రికి 70 కిలోమీటర్ల దూరంలో మరియు కాకినాడకు 45 కిలోమీటర్ల దూరంలో ఉంది. స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠుల్లో ఒకడైన మేరు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపమాచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకరేమో భద్రుడు, మరొకరేమో రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. ఆ భద్రాచలం నేడు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మంలో ఉంది. మరొక కుమారుడు కూడా రత్నకుడు అనే ఇంకో కొడుకు విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసిన రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారుతాడు. తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురం సమీపంలో గోరసా గ్రామ ప్రభు శ్రీ రాజా ఇనుగంటి వెంకటరామ రాయణం బహదూర్ వారి ఏలుబడిలో అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశ్రావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు వీరికి శ్రీ రాజా ఇనుగంటి వెంకటరామాయణ బహదూర్ వారికి ఏకకాలంలో కనపడి, రాబో శ్రావణ శుక్ల విధియ మకా నక్షత్రంలో గురువారం నాడు రత్నగిరిపై వెలిచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పి మాయమయ్యారట. మర్నాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని కరనామ సంవత్సరం శ్రావణ శుక్ల పాడ్యమి నాటికి అందరూ అన్నవరం చేరుకున్నారు. అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదముల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకుని పోతారు. ఆ సమయంలో గ్రామం చుట్టుపక్కల వారు కూడా అక్కడ ఎక్కువ సంఖ్యలో ఉంటారు. అటుపై కాశీ నుంచి తెచ్చిన శ్రీమద్ పాద విభూతి శ్రీ మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణంగా 1891 శకం ఆగస్టు 6వ తేదీన శాలివాహన శకం 1813 ప్రతిష్ఠించి పూజలు చేశారు. ఇక ఆలయాన్ని క్రీస్తు శకం 1934లో నిర్మించారు. పంచాయతనం ఉండడం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి శంకరుల చిహ్నములు గలవి శోలశిఖరములలో ఉన్నాయి.
అయితే రెండు చిన్న విమాన గోపురాలు మధ్యగా ప్రధాన విమాన గోపురం వెనుకగా ఆదిత్య దేవత, అంబికా దేవత ప్రతీకలకు చక్ర శిఖరములు ఉన్నవి. ఒకే చోట ఇన్ని రకాలైన దేవతా చిహ్నాలు ఉండడం అపురూపం. అందువల్ల ఇది పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భక్తులు చెబుతారు. ఇక పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి 300 అడుగుల ఎత్తులో ఉంది. ఈ గుడికి పాదచారులు చేరుకోవడానికి 460 మెట్లు ఉన్నాయి. ప్రధాన ఆలయం రథాకారంలో ఉండి నాలుగు దిక్కుల్లో నాలుగు చక్రాలతో ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న మండపం కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చాతుర్యానికి ఒక మచ్చుతునక. వనదుర్గాలయం, రామాలయాలు పక్కన కనిపిస్తూ ఉంటాయి. ఆలయ రూపం అగ్నిపురాణంలో చెప్పబడినట్లు ప్రకృతిని తలపిస్తూ ఉండాలి. ఈ ఆలయం ప్రకారం రెండు అంతస్తులతో నిర్మింపబడింది. క్రింది భాగంలో యంత్రం, పై అంతస్తులో స్వామి విగ్రహాలు ఉన్నాయి. స్వామి విగ్రహం 4 మీటర్ల ఎత్తు ఉంది. క్రింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్నదాన్ని శివునిగా పూజిస్తారు. మూల విరాట్ అంతా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజింపబడడం ఇక్కడ విశేషం. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తుల్లో వర్ణింపబడిన యంత్రం ఇక్కడ ఉంది. 1970లో ఆలయం మీద పిడుగుపడి ఆలయ విమాన గోపురం పగులుబారడంతో రుద్రాక్ష మండపం మీద పగులువారి వర్షపు నీరు విగ్రహాల మీద పడుతుందని ఆలయ నిర్వాహకులు ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టారు. శ్రీశైలం, విజయవాడ, సింహాచలం, వేములవాడ ఆలయాల మాదిరిగా ఈ ఆలయంలో గ్రానైట్ నిర్మాణాలు చేపట్టారు. ఈ పనుల కొరకు తమిళనాడు నుండి 1000 టన్నులు గ్రానైట్ తీసుకువచ్చారు. దిగువ మరియు మొదటి అంతస్తుకు మాత్రమే 900 టన్నులు గ్రానైట్ రాయి వాడబడింది. పునరుద్ధరణలో భాగంగా నారాయణ గోపుర కలశం, గణేష, బాలా త్రిపుర సుందరి, సూర్యనారాయణ, శంకర పంచాయత కలశాలు స్వర్ణపూత పూసుకున్నాయి. క్షేత్రపాలకులైన రామాలయ గోపుర కలశం, ఆంజనేయ స్వామి గోపుర కలశం కూడా బంగారు పూత పూయబడ్డాయి. రుద్రాక్ష మండపం, మకర తోరణం ద్వారాలు, ఊయలకు కూడా బంగారు పూత పూయబడ్డాయి. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో వీటిని చూడడానికి 1000 కళ్ళు చాలవు. రోజు ఉదయం 9:30 నుంచి 11:30 వరకు శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణం జరుగుతుంది. ఇందులో పాల్గొనదలిచిన భక్తులు 1000 రూపాయల రుసుము చెల్లించి ఆ మేరకు దేవస్థానం భక్తులకు కావలసిన పూజా సామాగ్రి సమకూరుస్తుంది.